ఫస్ట్ నాకు మొక్క టేస్ట్ ఎలా ఉంది చూస్తాను, చేప ముక్క. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hari Gangaputra. ఈ రోజు ఏంటంటే మళ్ళీ మనం యాటకి అనేది బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ప్రజెంట్ అయితే మనం కాకినాడ జట్టీలో ఉన్నాం. ఒకసారి ఇలా చూపించు, చూసారా కదా ఫ్రెండ్స్, ఈ కాకినాడ ఫిషింగ్ హార్బర్. ఈ మనం యాటకి అయితే బయలుదేరుతున్నాం. అక్కడ ఎన్ని రోజులు ఉంటాం అయితే మనకు తెలీదు. ఒకసారి వీడియో మొత్తం చూసేయండి లాస్ట్ వరకు. వీడియో చూసే ముందు లైక్ చేయండి. ఇప్పుడైతే మనం ఐస్ అయితే కొట్టించుకుంటున్నాం, ఎందుకంటే సముద్రం లోపల ఎన్ని రోజులు ఉంటామో మనకైతే తెలియదు. అందుకోసం ఐస్ ఎక్కువగా ఉంటే చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం అయితే లోపలికి ఎంటర్ అయిపోయాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే చాలా గాలి అయితే చాలా పెద్దగా వస్తుంది. గాలి వచ్చేటప్పుడు అలలు కూడా చాలా పెద్దగా వస్తాయి అన్నమాట. ఎంత అలలు వచ్చినా ఎంత గాలి వచ్చినా మాకైతే తప్పదు. బతకడానికి బతుకు తెరువు కోసం ఎంత దూరమైనా ఎంత ప్రాణానికి తెగించినా సరే మేము వెళ్తూనే ఉంటాం ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఆగము ఫ్రెండ్స్. గాలి ఎక్కువ ఉండేటప్పుడు సముద్రం లోపల స్నానాలు మాత్రం చేయకండి ఫ్రెండ్స్, చాలా ప్రమాదకరం అది.
చూడండి, మొత్తానికి అయితే మనం యాటలోకి అయితే వచ్చాము. చూడండి, షిప్ దగ్గర అయితే ఉన్నాం. ఈ రోజు నైట్ మొత్తం ఇది మొదటి యాట కనుక ఇప్పుడు సమయం ఐదు అవుతుంది. మన బిగ్ బాస్ లో ఎవరో రివ్యూ చూడండి ఒకసారి. షిప్ మొత్తం మీకు రికార్డ్ చేసి చూపిస్తాను. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం లైవ్ పీస్ హుక్కి అయితే కొడుతున్నాం. చూడండి ఎంత ఈజీగా కొడుతున్నాడో. అలా పడేసుకోవడమే. అలా తాడు మనం స్లోగా వదిలితే అది అలా కిందకి వెళ్తుంది. పెద్ద పెద్ద టోనా ఫిష్లు అయితే దాని దగ్గరికి తినడానికి వస్తాయి.
ఇప్పుడు రాత్రి ఒంటి గంట అవుతుంది ఫ్రెండ్స్. చేపలు అయితే పెద్దగా ఏం పడలేదు, కానీ అలా కాతను.
చేప గుట్టు ఆడేసి చాలాసేపు అవుతుంది. తాడుకి ఏదో చేప పడ్డది. మా వాళ్ళు కొంచెం అందరూ హడావుడి పడుతున్నారు. చూద్దాం మరి అదేం చేప ఫ్రెండ్స్. అదైతే టోనా ఫిషే, కొంచెం పెద్ద చేపే. అది రానుంటుంది బోట్లోకి అయితేనే.
ఇలా ఇటు తెప్పించమని కొంచెం.
అది ఎంత పెద్ద చేప అయినా మన ఫిషర్మెన్స్కి చాలా ఈజీ అనమాట. అది చనిపోయే ముందు ఏంటంటే దాని బాడీ మొత్తం షేక్ చేసేస్తుంది. షేక్ అంటే మనం కూడా దాంతోపాటు షేక్ అయిపోతాం. అలా ఒక నిమిషం ఒక ముప్పై సెకండ్లు అలా ఊపుతుంది అనమాట. ఊపిన తర్వాత ఏంటంటే దాని పని అయిపోద్ది. ఇంకా మనం దాన్ని తీసేసి ఇంకా ఒక నెట్ అయితే వాడేస్తాం, అది ఎక్కడికి దాటిపోకుండా.
ఇంక తెల్లార్లు పడుకో, ఇంక అలా లాగుతూనే ఉంటాం చేపల్ని.
లాగినా లేకపోయినా ఈ షిప్ దగ్గర పడకపోతే వేరే షిప్ అనమాట. అలా ఎతుక్కుంటూ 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 ఈ షిప్లు మారుతూ ఉంటాం. ఇప్పుడు ఈ షిప్ దగ్గర చేపలు పడకపోయాయి అనుకో, ఇంక వేరే షిప్ దగ్గరికి వెళ్ళిపోతాం. తర్వాత ఇంకో షిప్, ఇంకా మాకు ధైర్యం కొంచెం ఉండదు అనమాట. అలా పోతూ ఉండడమే లోపలికి. గాలి తుఫాను అలాంటిది ఏమి ఉండదు. తుఫాను వచ్చినా పోవడమే, తుఫాను రాకపోయినా ఇంకా అలా పోవడమే. రోజుకి ఒక షిప్ ఎత్తుక్కుంటాం. ఏ షిప్ దగ్గర ఎక్కువ చేపలు పడితే ఆ షిప్ దగ్గర అయితే మేమైతే అలా చేపలు ఎక్కువ పట్టుకుంటాం. ఒక చేప ఒక చేప అలా పోగేస్తూ వందల చేపలు అయితే పట్టుకొని చూడండి. Night time friends, night time ఎలా ఉంటుంది సముద్రం లోపల. ఈ డూమ్ లైట్లు అవి లేకపోతే ఫ్రెండ్స్ ఏం కనపడదు అసలుకి, చీకటి. ఒక
ఫ్రెండ్స్ చేపలు లాగడం అనేది ఒక్కరైతే లాగరు, తెల్లవారులను గంటకొకరు మారిపోతూ ఉంటారు. ఇప్పుడు మనంత వచ్చింది. మనం తాడు లాగేటప్పుడు మనకైతే చేపలు అయితే పడ్డాయి. ఇగో చూడండి కనబడుతుంది కదా, అలా ఈత కొడుతుంది అది. మనం ప్రజెంట్ అయితే ఒకటే అనుకున్నాను, కింద ఇంకొకటి కూడా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఈ టోనా ఫిష్లో నేను మీకు అయితే పార్సల్ చేసి పంపిస్తాను ఫ్రెండ్స్. మీ కామెంట్లో మీ నెంబర్ పెట్టండి, ఖచ్చితంగా నేను మీకు అయితే పంపిస్తాను.
మార్నింగ్ అయితే అయిపోయింది మా ఏట. ఫస్ట్ రోజు ఏట అయితే ముగిసింది ఫ్రెండ్స్. ఇంకా చేపలే పడ్డాయి, కొన్ని పడ్డాయి, ఎక్కువ పడలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఐస్ డోర్లో స్టోరేజ్ చేస్తాం చేపలన్నీ. ఒకసారి ఎలా చేస్తాం చూడండి.
ఈ విధంగా అయితే ఐస్ చేపలకి ఈ విధంగా వేస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక ఫ్రిడ్జ్, మాకి ఫ్రిడ్జ్ లాగా అనమాట. కూలింగ్ ఫ్రిడ్జ్ మామూలుగా ఉండదు ఫ్రిడ్జ్. మా ఫ్రిడ్జ్ అయితే ఐదు ఆరు రోజుల వరకు ఈజీగా చేప అయితే ఏం కాకుండా పాడవకుండా ఉంటుంది. మొత్తం చేపలు వేసి
పెద్ద ఫ్యాన్ నేను నా చెయ్యి కొంచెం.
అగో ఆడెవడో ఫ్యాన్ అంట చూడండి.
ఇప్పుడైతే మా పని అంతా అయిపోయింది. ఇప్పుడు వంట కార్యక్రమం ఉంది, వండుకొని తినేసి కాసేపు కాసేపు అంతా పడుకోవాలి. ఇంకా మా మేమైతే ఒక మంచి షాప్ తీసుకున్నాం. రెండు చేపలు అంట, అంటే ఒకటి సరిపోదు, కొంచెం కుక్కృతిలో ఉన్నాం, తినేస్తాం.
చూడండి ఇదిగో ఈ చేప, అదొక చేప, అలా ఇది ఒక చేప, రెండు జీలాలు ఇవి. కొంతమంది ఈ చేపనైతే ఏమంటున్నారంటే శీలావతి అంటున్నారు. చూడండి మీ శీలావతి, శీలావతిని ఈరోజు తినబోతున్నాం. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మా దగ్గర అయితే జీలా అంటాం.
ఒక సైజు ముక్కలు కోసుకోవాలి, మరి పెద్దగా కోసుకుంటే ముక్క బాగోదు, మరి అలాగే చిన్నగా కూడా కోసుకోకూడదు. అందులో నెట్ ఉంటే తీసావా, అదే చేదుగా ఉంటుంది కదా. పొయ్యి మీద రైస్ అయితే ఎక్కిస్తాము. ఇదిగో చూడండి ఒకసారి. వాతావరణం అయితే అస్సలు బాగాలేదు, గాలి ఎక్కువ వేస్తుంది. మార్నింగ్ మార్నింగ్ బాగుంటుంది కానీ గాలి ఎక్కువ ఉండడం వల్ల అస్సలకి ఏం బాగా అనిపించట్లేదు. వాటర్ మొత్తం ముఖం మీద పడుతుంది, సాల్ట్ వాటర్ మొత్తం. అసలు నిద్రపోలేకపోతున్నాం, అసలు పగలు కూడా నిద్రపోలేము ఇలాగైతే. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా ఎండలోనే పడుకోవాలి. ఇంక ఈ రైస్ అది ఉడకబోడికి మ్యాక్సిమం ఒక పావు గంట పడుతుంది. తర్వాత కర్రీ ఎక్కించాలి. చూస్తూనే ఉన్నాను, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్న. ఇంటి దగ్గర నుంచి తినడానికి అయితే కొన్ని వస్తువులు తెచ్చుకున్నాం. ఇంకో అలా మిక్చర్ ప్యాకెట్లు, అలాగే గుడ్డ బిస్కెట్ ప్యాకెట్లు కొన్ని కొన్ని తెచ్చుకున్నాము. అందరూ యంగ్ బాయ్స్ మేము, అంటే ఎవరు పెద్దవాళ్ళు లేరు, అంతా కుర్రోళ్ళు వచ్చాం అనమాట.
గర్ల్స్ ఉండరు.
కాలుతో చూడండి, ఇగో అందరూ కుర్రోళ్ళు వచ్చాము. ఏంటంటే కొంచెం ఎటకారంగా ఉంటుంది, సరదాగా ఉంటుంది, కామెడీగా ఉంటుంది, ఫన్ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, ఏంటంటే మేము మాలుగుడ్డ అంటే ఇది వలగుడ్డ, చేపలు పెట్టి వల అనమాట. అన్నం గంజి ఉంచుకోవడానికి ఈ విధంగా కట్టుకొని చూడండి ఎలాగైతే గంజి అది బయటికి ఇంక పంపేస్తాం. చూడండి ముక్కలు, ఉల్లిపాయలు, మిరపకాయలు, టమాటాలు అన్నీ మిక్స్ చేసి కర్రీ అయితే వండబోతున్నాం ఇప్పుడు. అలా వండుకు తింటే సామిరంగా మామూలుగా ఉండదు. మీరు ఎప్పుడైనా ఎలా వండుకున్నారా? వండుకుంటే కామెంట్ చేయండి, లేకపోయినా కామెంట్ చేయండి, మొత్తాన్ని కామెంట్ చేయండి. ఫస్ట్ నాకు మొక్క టేస్ట్ ఎలా ఉంది చూస్తాను. చేప ముక్క
ఇంకా మరి దాంతో ఇంకో బోనస్.
బోనస్ ఏమవుతుంది? మిరపకాయ
మరి దాంతో బోనస్ అయ్యేవే
బోనస్, మిరపకాయ మిరపకాయ తింటే చూస్తాను.
తినవే. ఎవరు చెప్పరా అడ్వాన్స్. ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్స్, మనం ఇంత కారంగా తింటాం, కారం కంపల్సరీ ఉండాలి నా ఒంటికి, లేకపోతే సత్తానని చెప్పాలా.
వద్దులే అంత పిల్లలు మనకి.
సలార్ మూవీలోనే గొడ్డుకారం కొద్దిగా పక్కన అడిగాను ఫ్యాన్స్ ఎప్పుడొచ్చినా సరే
రక్తం
అయిరా
ఇప్పుడు చేప ముక్క టేస్ట్ అయిపోతున్నాను చూడండి ఫ్రెండ్స్. భోజనం చేద్దారండి. ఒకసారి చేప ముక్క టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఎందుకంటే ఎందుకంటే ఇది బాగుంటుంది, ఎంత బాగుంటుంది. ఇప్పుడు
నోరు కలిపో ఆగండి, ఇప్పుడే పెట్టుకున్న చేప కదా, అందుకే ఎంతో టేస్టీగా ఉంది చేప. ఐసుల చేపకి ఇక్కడ ఇప్పుడు పెట్టుకుని తిని ఫ్రెష్ చేపకి చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. చేప అయితే చాలా బాగుంది. కావాలంటే మీరు కూడా కామెంట్ చేయండి, పంపిస్తాను.
సాయంత్రం అయిపోయింది. ఇప్పుడైతే మేము బయలుదేరి వెళ్తున్నాం. సూర్యుడు కూడా కిందకి వెళ్ళిపోతున్నాడు. సిప్పు కనపడుతుంది కదా మీకు. ఈరోజు అయితే చేపలు తేడాపీడ తేల్చి తేల్చేస్తాము. జై బాలయ్య.
సాయంత్రం భోజనం ఈ రోజు రెండో ఏట ఇది. అంటే సాయంత్రం అయినా కదా, రెండో ఏట లెక్క వస్తుంది.
రెండో పూట
ఇంకా రెండో పూట ఇది. చూడండి, మళ్ళీ సేమ్ సేమ్ చేప అయితే వండుకున్నాము. బాగుందండి, టేస్ట్ బాగుంది. తిందారండి.
చేపలు మళ్ళీ లాగడం స్టార్ట్ చేసాం చూడండి. ఈరోజు చేపలకి మొత్తం ఊసకోతే మామూలుగా లాగము. చేపలు టోనా fish అంటే మాకు పడేవి మ్యాక్సిమం వైట్ టోనా fish, అలాగే బ్లాక్ టోనా fish పడతాయి. బ్లూ టోనా fish అని ఒకటి ఉంటుంది. అది ప్రపంచంలోనే అంటే ఏ చేపనైనా సరే దాని ఖరీదు ముందు ఏ చేప కూడా సరిపోదు, అంత కాస్ట్ అనమాట. నాకు చెప్ నేను చెప్పలేకపోతున్నాను కానీ అది చాలా కాస్ట్. అది నేను ఇప్పటివరకు మామూలుగా చూడడం తప్ప ఇప్పటివరకు మేము పెట్టుకుందే లేదు ఆ చేపని. ఎప్పుడైనా పడితే మాకు కూడా అదృష్టం, మా పంట పడినట్టే. మనం గంగమ్మ తల్లి అదే కోరుకుంటాం, మాకు కూడా పడమని. అలాగే
వాటర్ కలర్ చూడండి, అక్కడ బ్లాక్ ఇక్కడ వైట్ సముద్రం.
షవర్మా వీడియో తీస్తాను పక్కన. వీడియో మాత్రం హైలైట్ మా.
సాల్ట్ సాల్ట్
సార్ పెద్ద వద్దే, పెద్ద సార్ అది. ఏ నల్లతమా పడదా?
ఇదిగో ఇదిగో ఇదిగో.
Run office.
Friends ఈరోజు చేపలు అయితే చాలా ఎక్కువ పడ్డాయి. మామూలుగా ఊహించలేదు మేము అయితే ఇన్ని చేపలు పడతాయి అది నేను అనుకోలేదు అసలుకి. చాలా ఎక్కువ చేపలు పడ్డాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఈ సిప్పి దగ్గర వాటర్లో అంతా జెల్లీ fish ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇగో మొత్తం మొత్తం జెల్లీ ఫిషే, ఎటు చూసిన జెల్లీ ఫిషే కనబడుతుంది అంతా అదే.